నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నాకు దిగులేలా, నాకు భయమేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. కష్టములో కష్టములో తోడున్నావు, వేదనలో వేదనలో చెంత ఉన్నావు, కష్టములో కష్టములో తోడున్నావు, వేదనలో వేదనలో చెంత ఉన్నావు. తట్టిన వారిని దేవుడవు, తట్టిన వారిని దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం.
అందరం కలిసి
నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా.
సర్వకాలములో ఉన్న మా తండ్రి, సమస్తమైన కార్యక్రమాలు జయప్రదం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. సకల దీవుల చేత మరో నింపినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. సేవకులను వాడుకొని మీ కంఠస్వరం ఇచ్చి మీ మాట అందించే భాగ్యం వాడు. యెహోషువ, యెహోషువ, భయాన్ని కలగజేస్తాను.
ఆమేన్.
నేను నేనే నా చేతి కిందకు వచ్చిన వారు ధన్యులు.
ఆమేన్.
ఏది కావాలో కోరుకోమను, అనుగ్రహిస్తాను. చప్పట్లు కొట్టండి. మరోసారి మీ కుటుంబం దీవించును గాక. కాస్త లేట్ అయినా శ్రద్ధగా దేవుడు మాటలు విన్నారు. మరోసారి మీ కుటుంబాలు దేవుడు దీవించు.